రోగులకు మెరుగైన సేవలతో అన్ని వసతులు కల్పిస్తాం. ఎమ్మెల్యే. రోగులకు మెరుగైన సేవలు అందించే విధంగా అన్ని రకాల వసతులు కల్పిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జరిగిన అభివృద్ధి కమిటీ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. అంతకుముందు ఆసుపత్రిలో రేడియాలజీ హబ్ను, మాతా శిశు విభాగం ఎంసీహెచ్ వార్డును, ఈఎన్టీ ఆపరేషన్ థియేటర్ను, ఓటీ కాంప్లెక్స్ను మహబూబ్ నగర్ ఎంపీడీకే అరుణతో కలిసి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్న సమయంలో ఈ ఆసుపత్రి కేవలం 190 పడకలతో ఉండేదని, నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే 490 పడకలకు ఈ ఆసుపత్రి ని అప్గ్రేడ్ చేసుకుని మెడికల్ కాలేజీ ఏర్పాటు కోసం క్షేత్రస్థాయిలో పనులు పూర్తి చేసి తిరుమల హిల్స్లో స్థలం ఏర్పాటు కోసం ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు. నాడు రాష్ట్రమంత్రిగా ఉన్న డికే అరుణ సహకారం అందించారని ఆయన గుర్తు చేశారు. పార్టీలు ఏవైనా పార్టీలకు అతీతంగా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మహబూబ్ నగర్ ఆసుపత్రిలో సేవలు హైదరాబాద్కు తగ్గ రీతిలో అందించే విధంగా భవిష్యత్తులో రాష్ట్రంలోనే ఉత్తమ ఆసుపత్రిగా మహబూబ్ నగర్ ఆసుపత్రి అభివృద్ధి చేయుటకు తన వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అత్యవసర పనులు నిమిత్తం 10 లక్షల రూపాయల నిధులు అందజేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Vijayendra Boyi, municipal chairman Anand Goud, MUDA chairman Laxman Yadav, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkeri Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, DCC ప్రధాన కార్యదర్శి Siraj Khadri, hospital development committee.